హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, వీడియోని చూస్తున్నా కానీ ఎవరు లైక్ చేయట్లేదు మరియు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఫ్రెండ్స్, మీరు చేసే ప్రతి లైక్, ప్రతి సబ్స్క్రైబర్ మాకు ఎంతో విలువైనది ఫ్రెండ్స్. అందుకు మీరు లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో వస్తున్న సినిమా గురించి ఎన్టీఆర్ సినిమాలంటే సినీ లవర్స్కి ఏదో ఒక క్రేజీ.
మాట్లాడుకుందాం.
అది నటించే మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందని ఈగలుగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇలా చాలామంది ఉంటారు. ఎన్టీఆర్ పుట్టినరోజు దగ్గర పడుతుంది. అభిమానులు ఉత్సాహంతో సందడి చేస్తున్నారు. తను మరో ఏడాది స్టార్ డమ్ను జరుపుకోవడమే కాకుండా అధికారికంగా ప్రకటన కోసం అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రెండు ప్రధాన ప్రాజెక్టులో అతను కూడా పనిచేస్తున్నట్లు మనకు తెలిసింది. ముందుగా జూనియర్ ఎన్టీఆర్ కొత్త వెలుగులో వస్తున్న మెగా చిత్రం దేవర. ఆపై వార్ 2లో అతని బాలీవుడ్ అగ్రకిరీటంగా అక్కడ అతను హృతిక్ రోషన్ స్క్రీన్ పైను పంచుకుంటున్నాడు. ఇది పురాణ సినిమా అనుభవాన్ని వాగ్దానం చేస్తుంది. అయితే సందడి మాత్రం ఆగదు. బ్లాక్ బస్టర్ హిట్ను సంపాదించుకుంటున్న పర్యాయపదంగా మారిన దర్శకుడు కేజీఎఫ్, సలార్ ఫేమ్ ప్రశాంత్ నీల్తో జూనియర్ ఎన్టీఆర్ తదుపరి వెంచర్ ఉంటుందని ఇటీవల నిర్దేశంగా వెల్లడించారు. అతను గొప్ప కథనాన్ని, జీవితం కంటే పెద్ద సినిమాల అనుభవాన్ని పేరుగాని నీల్ జూనియర్ ఎన్టీఆర్తో కలిసి సహకారం అంత అద్భుతమైనది కాదు. అయితే జూనియర్ ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమాకి తాత్కాలికంగా 'డ్రాగన్' అనే పేరును పెట్టినట్టు తాత్కాలికంగా మనకి ప్రకటన చేసినట్టు ఇప్పుడు తెలుస్తుంది. ముందుగా వారు తెలుగు, తమిళ, కర్ణాటక, మలయాళంలో 'డ్రాగన్' అనే టైటిల్ వచ్చేసింది. అయితే హిందీలో కర్ణ జోహార్ రిజిస్ట్రేషన్ చేయబడింది. నీల్ ఎన్టీఆర్ కోసం టైటిల్ను విడవడానికి కరుణతో 2 నిమిషాల సాధారణ శంఖోపాసన పెట్టింది. నీల్ ఇప్పటికే వారి ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ కోసం ప్రీ ప్రొడక్షన్ ప్రారంభించాడు. ఇది రెండు భాగాలుగా విస్తరించింది. 10 వేర్వేరు దేశాలలో చిత్రీకరించబడుతుందని పుకార్లు ఉంది. దేవర పార్ట్ 1 నిర్మాణాలు ఈ చిత్రం నుండి మొదలు సింగిల్ను విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే మే 19న జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఈ ట్రాక్ విడుదల కానుంది. అనిరుధ్ రవిచంద్ర దీన్ని రూపొందిస్తున్నట్లు మనకు తెలిసింది. కొరటాల శివ దర్శకత్వంలో సైఫ్ అలీ ఖాన్, జాన్వీ కపూర్ నటించిన జూనియర్ ఎన్టీఆర్ దేవర పార్ట్ 1 మొదటి భాగం అక్టోబర్ 10, 2024న దసరా సెలవుల సందర్భంగా విడుదల కానున్నదని ఇప్పుడు అధికారికంగా ప్రకటన చేసినట్లు మనకు తెలిసింది. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేసి.